రాజధాని అమరావతి నిర్మాణంలో andhrapradesh ప్రభుత్వం వేగంగా నిర్ణయాలు తీసుకుంటోంది. అమరావతి నిర్మాణ పనుల్లో సిఆర్డీఏ వేగం పెంచింది. ఇందులో భాగంగా అమరావతి నిర్మాణ పనుల కోసం టెండర్లు ఆహ్వానిస్తున్నారు. సిఆర్డీఏ ద్వారా ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై కోట్ల, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఎనిమిది వందల యాభై రెండు కోట్ల విలువైన పనులకు బుధవారం టెండర్లు పిలిచారు. మొత్తం రెండు వేల మూడు వందల కోట్ల విలువైన పనులకు టెండర్లు ఆహ్వానిస్తున్నారు. పలు జోన్లలో రహదారుల నిర్మాణంతో పాటుగా నీటి సరఫరా, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాల కల్పనకు ఈ టెండర్లు పిలిచారు. అలాగే నీరుకొండ రిజర్వాయర్కు సంబంధించిన బ్యాలెన్స్ ఫ్లడ్ మిటిగేషన్ నిర్మాణ పనులకు టెండర్లు పిలిచారు. టెండర్ల దాఖలాలకు జనవరి ఇరవై రెండో తేదీ వరకు గడువు ఇచ్చారు. సంక్రాంతి పండుగలోగా ముప్పై ఒక్క వేల కోట్ల మేర నిర్మాణాలకు టెండర్లు పిలవాలని అధికారులు నిర్ణయించారు. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు andhrapradesh అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చిన తరువాత tdp కూటమి సర్కార్ అమరావతి నిర్మాణానికి అత్యధిక ప్రాధాన్యం ఇస్తోంది. ఏపీలో ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటూ సీఎం nara chandrababu naidu తన ప్రాధాన్యాలను ప్రారంభంలోనే వెల్లడించారు. అందుకు అనుగుణంగానే అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టులకు ఏపీ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోంది. కేంద్ర ప్రభుత్వం కూడా అమరావతికి తన వంతు సహకారం అందిస్తోంది. అందులో భాగంగానే కేంద్ర బడ్జెట్లో అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల సాయం ప్రకటించారు. ప్రపంచ బ్యాంకు, ఏడీబీల ద్వారా ఈ మేరకు రుణ సౌకర్యం కల్పించనున్నారు. అలాగే అమరావతిలో పలు జాతీయ సంస్థలు కూడా కొలువుదీరనున్నాయి. ఈ దిశగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరుపుతోంది. రెండు వేల పద్నాలుగు సమయంలో అమరావతిని రాజధానిగా ప్రకటించిన తర్వాత పలు కేంద్ర సంస్థలకు అమరావతిలో స్థలాలు కేటాయించారు. అయితే ఆ తర్వాత రాజధాని నిర్మాణం ఆగిపోయింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులకు ప్రాధాన్యత ఇవ్వడంతో అమరావతిలో నిర్మాణాలు ఆగిపోయాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి రాగానే అమరావతి పనులను tdp కూటమి సర్కార్ ప్రారంభించింది. జంగిల్ క్లియరెన్స్ చేపట్టి రాజధానికి ఓ రూపు తీసుకొచ్చింది. ఇప్పుడు టెండర్ల ప్రక్రియను పూర్తి చేసి మూడేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేయాలని భావిస్తోంది.